వైసీపీలో ఒక రకంగా అంటే వైసీపీ కోసం, లేదంటే Jagan కోసం, లేదంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళే Jagan వెనుకున్నారు. ఒక రకంగా వైసీపీలో వీళ్ళని విభీషణులు అంటారు. ఇలాంటి విభీషణుల్ని జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు పట్టించుకోవట్లేదు అనేది. ఎందుకంటే వాళ్ళు పార్టీలో ఏమన్నా తప్పులు జరిగినా చెప్తారు, వాటిని సరిదిద్దాలంటారు, అలాగని పార్టీ వదిలేసి వెళ్ళిపోరు. ఒక మాట అన్నందు మాత్రాన వాళ్ళకి పార్టీ నచ్చక కాదు, Jagan నచ్చక కాదు, లేదంటే పక్క పార్టీ నుంచి పిలుపు వచ్చిందని కాదు. ఇలాంటి వారిలో చాలా మందే ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, అలాగే కడప జిల్లాకు చెందిన రాయచోటి చెందిన గడికోట శ్రీకాంత్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, గుంటూరు జిల్లా బాపట్ల మాజీ ఎమ్మెల్యే కోన శశిధర్, అలాగే గుంటూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి మేరుగు నాగార్జున, విశాఖ జిల్లాకు గాజువాకు చెందిన మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, ఇలా చాలామంది ఉన్నారు. వీరి మీద వాస్తవానికి ఎలాంటి మచ్చలు మరకలు కూడా ఏమి లేవు, క్లీన్, అంత క్లీన్ షర్ట్ ఒక రకంగా. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే వీళ్ళందరూ వైసీపీలో ప్రస్తుతం విభీషణ పాత్ర పోషిస్తున్నారు అనేది. అయినా సరే వీళ్ళెవరిని సరే అధికారి జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు అనేది ఇక్కడ మెయిన్. అంటే వీళ్ళందరూ కీలకం ఏంటి అంటే కొంతమంది నాయకులను ప్రోత్సహిస్తున్నా సరే వాళ్ళకి బదులు వీళ్ళే వీళ్ళకే కీలక బాధ్యతలు అప్పచెప్తున్నారు అనేది కొంతమందికి నచ్చట్లేదట. ఒక ఒక రకంగా ఇలాంటి వాళ్ళని కనుక లైమ్ లైట్లోకి తీసుకొస్తే, వాళ్ళని టైం లైన్ మీద తీసుకుని మొత్తం అందరినీ ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి ఒక దశ దిశ నిర్దేశం చేస్తే వాళ్ళందరికీ మళ్ళీ పార్టీ చాలా యాక్టివ్గా ముందుకెళ్తుంది అనేది. బూతులు తిట్టే వాళ్ళను, నోటికొచ్చినట్టు మాట్లాడే వాళ్ళను వీళ్ళని పైకి తీసుకొచ్చారే కానీ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళకి ఎందుకు హైప్ ఇవ్వలేదు అనేది కూడా ఒక రకంగా కేతిరెడ్డి గురించి అందరికీ తెలుసు. ఆయన కేవలం ధర్మవరం ప్రజలకే కాదు, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినా రాష్ట్రం మొత్తానికి ఆయన సుపరిచితుడు. ఎందుకు ఆయన ఏ బూతులు తిట్టో లేదంటే ఏ స్కాములు చేసో సుపరిచితుడు అవ్వలా. ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఎలా ఉండాలో చూపించి ఆయన అందరికీ సుపరిచితుడు అయ్యాడు. గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో పొద్దున్నే వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోవడం, ఇమీడియట్గా మొత్తం ఆ ఆ ఏరియా సచివాలయ అధికారుల దగ్గర నుంచి, వెల్ఫేర్ దగ్గర నుంచి, వాలంటీర్ దగ్గర అందరినీ ఒక అక్కడ ఒక ఎస్ఐఓ లేదంటే ఒక కానిస్టేబుల్ దగ్గర నుంచి అన్ని డిపార్ట్మెంట్ల వారు వాళ్ళతో రావాలి. ఏదైనా సమస్య ఉంటే ఇమీడియట్గా అక్కడ స్పాట్లో దాన్ని ఆయన క్లియర్ చేసేవాడు. ఆయనకున్న అధికారాలని ఆయన పూర్తిగా ఉపయోగించుకొని అది కూడా ప్రయోజనకరమైన ఉపయానికి ఉపయోగానికి వాడుకొని ఆయన ప్రజలకు సేవ చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయారు. అలాంటి వాళ్ళు అవసరం అంటే అలా సుపరిచితుడు ఆయన. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఆయననే కాదు, ఇంకా గడికోట శ్రీకాంత్ రెడ్డి కానీ ఇలా చాలామందే ఉన్నారు, కోన శశిధర్ కానీ, మేరుగు నాగార్జున గారు కానీ ఇలా చాలామందే ఉన్నారు. వీళ్ళందరికీ ఇప్పుడు ఎందుకు పార్టీకి సంబంధించి పూర్తి బాధ్యతలు అప్పచెప్పలేకపోతున్నారు Jagan గారు? ఇంకా ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఇంకా పార్టీని ఎందుకు రోజు రోజుకి పూర్తిగా నిశ్శబ్దంలోకి నెట్టేస్తున్నారు? ఈ చర్చ అయితే నడుస్తుంది.